మీరు ఎప్పుడైనా పెద్దగుట్ట దర్గాకి వెళ్ళారా? అంటే పెద్దగుట్టకు వెళ్ళారా? ఇక్కడ చాలామంది భక్తులు వెళ్తారు. నిజామాబాద్ డిస్టిక్లో ఉంది, నిజామాబాద్ డిస్టిక్. చూశారు కదా, ఇట్లా బుట్టలలో పువ్వులు తీసుకొని దర్గాకి వెళ్తారు. ఒక విషయాన్ని మనం తెలుసుకుందాము. తనిషా కాలంలో రామదాసు భద్రాచలంలో ప్రజల నుంచి వసూలు చేసే కప్పం రాజుకు అప్పచెప్పకుండా రామాలయం కట్టించాడు. అందుకు జైలు శిక్ష అనుభవించాడు. మరి ఈ పెద్దగుట్ట పరిణయంలో నిజాం కాలంలో షాదుల్లా అనే మహానుభావుడు వసూలైన కప్పం అంటే ఇప్పుడు అక్కడ ఉన్న ప్రజల దగ్గర నుంచి వసూలు చేసిన డబ్బులను రాజుకు అప్పచెప్పకుండా అక్కడ ఉన్న కష్టాల్లో ఉన్న వాళ్ళందరికీ, పేదవాళ్ళందరికీ పంచిపెట్టిండు. అట్లా వేయడం వల్ల రాజుకు కోపం వచ్చిందనమాట. కోపం వస్తే ఇట్లా ఒక్కొక్కరికి ఇట్లనే వదిలేస్తే మొత్తం ఎవడు కూడా కప్పం అంటే పైసలు కట్టడు నాకు అని చెప్పేసి రకరకాల కారణాలు చెప్పి ఎవడు కూడా కట్టడని చెప్పేసి షాదుల్లాను పట్టుకురమ్మని సైనికులను పంపిస్తాడనమాట. అయితే సైనికులకు షాదుల్లాకి యుద్ధం జరుగుతుంది అనమాట. బహుశా ఆ యుద్ధంలోనే సైనికుల చేతిలో షాదుల్లా చనిపోయి ఉంటారు. కానీ మనకు ఇక్కడ ఒక కథ మాత్రము అంటే అందరూ అనుకునే విషయం ఏంటంటే చెప్తాను. చూస్తున్నారు కదా, ఇది పైన అనమాట గుట్ట చూస్తున్నారు కదా, అక్కడ కింద రేకుల షెడ్లు కనిపిస్తున్నాయి చూసారా, కింద అక్కడ నుంచి మనం పైకి వచ్చాము, గుట్ట పైకి వచ్చాము. ఇప్పటికీ ఇక్కడ చాలా వసతులు అనేటివి లేవు, ఇంకా చాలా డెవలప్మెంట్ ఇంకా కాలేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ మేకలు కానీ ఏమైనా తీసుకొస్తాం కదా ఇట్లా మొక్కుబడిగా ఇక్కడ కొడతారనమాట. అవన్నీ కట్ చేసి ఇస్తారు, చూస్తున్నారు కదా. కానీ చాలా రేట్లు తీసుకుంటారు, డబ్బులు మాత్రం ఇక్కడ విచ్చలవిడిగా చాలా వసూలు చేస్తుంటారు. ఇప్పుడు మీరు కనిపిస్తుంది కదా, అక్కడ చూసారు ఎవరి మేకలు అంటే ఇట్లా మొత్తం వరుసగా మేకలు కట్టేస్తారు. ఇట్లా ఎవరి వాళ్ళకు ఇట్లా కట్టేస్తారు, డబ్బులు తీసుకుంటారు వాళ్ళు. తీసుకొని మనకు మేకను అట్లా కట్ చేసి మనకు ఇస్తారనమాట. మనం మాత్రం అక్కడే ఉండాలి. అక్కడ కట్టేసి ఎక్కడైనా వెళ్తే ఇక్కడ కూడా కొద్దిగా దుండగులు అట్లాంటి వాళ్ళు మాయం చేసే పరిస్థితి ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ కట్ చేస్తున్నారు చూడు. ఇక్కడ సైడ్ ఏమో మనం చూస్తున్నాం కదా, ఇక్కడ సైడు కాళ్ళు చేతులు తలకాయ ఉంటుంది కదా, వాటన్నిటిని కాల్చిస్తారనమాట మనకు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కాళ్ళు తలకాయలు వాటన్నిటిని కాల్చేసి ఇస్తారు. డబ్బులు మాత్రం చాలా తీసుకుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కాయిన్స్ ఉంటాయి కదా, ఈ కాయిన్స్ని మనము మనకున్న డబ్బులతోని కొనుక్కోవాలి. కొనుక్కొని ఇప్పుడు 50 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ ఇట్లా కాయిన్స్ ఇస్తారు. ఇవన్నీ అప్పుడు ఏంటంటే 10 పైసలు, చారాన అట్లాంటి పైసలు అనమాట. ఆ పైసలతోనే అక్కడ చలమని అంటే ఇట్లా షాప్లో పొంటి కానీ లేదంటే అక్కడ భిక్షం అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ వేయడానికి అనమాట. మళ్ళీ వాళ్ళు ఆ డబ్బుల్ని తీసుకెళ్ళి మళ్ళీ షాప్ వాళ్ళకి ఇచ్చేస్తే మళ్ళీ వాళ్ళకు మనం ఇప్పుడు చలమని అవుతున్న డబ్బులు ఇస్తారు. అట్లనే రొటేషన్ జరుగుతుంటుంది అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, మా ఫ్రెండు అక్కడ డబ్బులు అందరికీ అక్కడ భిక్షం ఎత్తుకునే వాళ్ళు ఉంటారు కదా, కానీ అక్కడ అవి వాళ్ళ వస్తువులు వదిలేసి వెళ్ళిపోయారు. అక్కడ వేసేస్తున్నాం చూసారా, అవన్నీ అవే అనమాట. 10 పైసలు, ఆటానా, చారానా, 20 పైసలు అట్లాంటి కాయిన్స్ అవి. ఆ కాయిన్స్ని మనము అక్కడ మనం ఇప్పుడున్న డబ్బులతోని కొనుక్కోవాలి. కొనుక్కుంటే వాళ్ళు మనకు ఆ కాయిన్స్ ఇస్తారు. ఆ కాయిన్స్ని మనం అక్కడ ఇట్లా ఆడుకునే వాళ్ళకి కానీ ఇట్లా ఏదైనా కొనుక్కోవడానికి కానీ ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా ఇవన్నీ కాయిన్స్. ఈ కాయిన్స్ మనం ఇప్పుడు పైసలు 100 రూపాయలు, 50 రూపాయలు ఇట్లా ఇస్తే దానికి ఎన్ని వస్తాయి అనేది ఆ కాయిన్స్ ఇస్తారు. అవన్నీ కుప్పలు కుప్పలుగా పెట్టారు, కనిపిస్తున్నాయి కదా, ఆ కాయిన్స్ ఇస్తారు. ఆ కాయిన్స్ ఇక్కడ మన దగ్గరనైతే చెల్లవు, కానీ అక్కడ వాళ్ళ దగ్గర చలమణిలో ఉన్నాయి, చెల్లుతాయి అన్నమాట. అక్కడ సైడు చూస్తున్నారు కదా, ఇదంతా గుట్ట పైన అనమాట. అయితే ఇక్కడ ఒక కథ ఏంటంటే, చెప్పాను కదా సైనికుల చేతిలో చనిపోయాడు అని తెలుసు అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే ప్రచారంలో ఉన్న కథ ఏంటంటే, రాజు షాదుల్లను పట్టుకురమ్మని పంపించిన తర్వాత సైనికులకు షాదుల్లకు పెద్ద యుద్ధం జరుగుతుంది అనమాట. ఆ యుద్ధంలో షాదుల్లా ఒక కర్రతోని యుద్ధం చేసిండనమాట. చూస్తున్నారు కదా, అవన్నీ పూలు బట్టలు అవన్నీ తీసుకొని పైకి వెళ్తారనమాట. అక్కడ చూశారు కదా, కింది నుంచి మొత్తం మెట్ల దారి, మెట్లు లాగా ఉంటాయి, మెట్లు ఉంటాయి అనమాట. మెట్ల నుంచి ఇట్లా పైకి వెళ్తాం. ఇక్కడ కోతులు చూడండి, చాలా కోతులు ఉంటాయి. చూస్తున్నారు కదా, ఒక కింది నుంచి రేకుల షెడ్ ఉంది కదా, అక్కడ నుంచి మనం ఇక్కడ పైకి వరకు వచ్చాం. అక్కడక్కడ రేకుల షెడ్లు ఏర్పాటు చేశారు, ఎందుకంటే సేద తీర్చుకోవడానికి. అంటే పైకి ఎక్కాలి కదా, కాలు గుంజడం అట్లాంటివి చేస్తుంటే అక్కడ కొద్దిగా విశ్రాంతి తీసుకొని మళ్ళీ ఎక్కడానికి అక్కడ ఏర్పాటు చేశారు. చూస్తున్నారు కదా, భక్తులు చాలామంది ఇట్లా పైకి ఎక్కుతా ఉంటున్నారు. చూస్తున్నారు కదా, చూడండి, ఇది నిజామాబాద్ డిస్టిక్లో ఉందన్నమాట ఈ గుట్ట. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళచ్చు. అయితే రాజు సైనికులతోని పంపించేస్తే సైనికులతోని షాదుల్లా యుద్ధం చేస్తాడనమాట. యుద్ధం చేస్తే ఒక కర్రతో యుద్ధం చేస్తాడు. చివరికి ఆ కర్రను భూమి పైన కొడతాడనమాట. భూమి పైన కొట్టగానే భూమి రెండుగా చీలిపోతుంది అనమాట. చీలిపోవంగానే ఆ సందు ఉంటుంది కదా, ఆ సందులోకి వెళ్ళగానే, సందులో వెళ్ళగానే ఆయన వెంటనే మాయమైపోయిండని ఇక్కడ కథలు మాత్రం మనకు చెప్తుంటారు. ఇట్లా కర్రతోని నేలకు కొట్టగానే నేల రెండుగా చీలిపోగానే అందులోకి వెళ్ళిపోగానే మాయమైపోయిండు అని చెప్తుంటారు. కాకపోతే ఇక్కడ పెద్దగుట్ట మీద షాదుల్లా సమాధి ఉంది. దాని పక్కనే వెళ్ళగా ఆయనకు పాలు పోసే సాలవ సమాధి ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ సరిగ్గా వసతులు కానీ ఏర్పాట్లు కానీ ఇంకా చేయలేరు. ఇంకా చాలా డెవలప్మెంట్ చేసేది ఉంది. ఇక్కడ చాలా కోతులు ఉంటాయి. పైన గుట్ట కనిపిస్తుంది కదా, పైన మొత్తం చూస్తున్నారు కదా, కొండలు, కొండల లోయలు ఇట్లా ఉంటాయి అన్నమాట. చాలా హైట్ మీద ఉంది. ఇప్పుడు మనం మీరు చూస్తున్నారు కదా, అక్కడ నుంచి మనము పై వరకు వచ్చాము. అక్కడ ఇక దీని మీద చూస్తే చాలా పూరి గుడిసెలు అట్లాంటి షెడ్లు ఇట్లా పూరి గుడిసెలతో వేసుకొని ఉంటారు. చూస్తున్నారు కదా, మొత్తం కాయిన్స్ అనమాట. ఇవే అక్కడ చలామణి అవుతాయి.
అట్లా ఇట్లా ఇట్లాంటి షాప్స్ ఉన్నాయి కదా, ఇట్లా షాప్స్ ఉంటాయి పైన చూస్తున్నారు కదా. ఇట్లా షెడ్ లాంటివి వేసేసుకొని షాప్స్ ఉంటాయి. కానీ కింద మాత్రం మొత్తం మట్టి నేలనే ఉంది. ఇంకా సీసీ రోడ్లు కానీ అట్లాంటి డెవలప్మెంట్ ఇంకా కాలేదు. చూస్తున్నారు కదా, ఇంకా చాలా డెవలప్మెంట్ చేసేది ఉంది. కొన్ని సంవత్సరాలకి వెళ్తే వెళ్ళినప్పుడు ఎట్లాగ ఉందో ఇప్పుడు కూడా అట్లాగే ఉంది. ఏం మార్పు అనేది లేదు ఇక్కడ సైడు, ఇంకా జరగలేదన్నమాట. చూస్తున్నారు కదా, కోతులు అయితే చాలా ఉంటాయి. అవి చూస్తున్నారు కదా, మనము అక్కడ కింది నుంచి వచ్చినాం. అక్కడ రేకుల షెడ్లు మనం జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. అక్కడ కింది నుంచి అక్కడ షెడ్లు లాంటివి ఉన్నాయి చూడు, అక్కడ నుంచి మొత్తం మనము పై వరకు వచ్చేసాము. వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉంటారనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి కొండలు ఎట్లున్నాయని, మొత్తం నేల మొత్తం ఎట్లుంది, ఎర్రమట్టి నేలలాగా ఉంది కదా. ఇక్కడ చూడు షెడ్లు వేసుకున్నారు మొత్తం, అంటే ఇట్లా అంటే కట్టెల దాంతో ఇట్లా షెడ్లు లాగా వేసుకున్నారు. చాలా డెవలప్మెంట్ అయితే లేదు, చాలా డెవలప్మెంట్ కాలేదు. చూస్తున్నారు కదా, గుట్టలు కొండలు లోయలు ఇట్లా ఎత్తు పల్లాలుగా ఇట్లా కొండలు లోయల్లాగా ఉన్నాయి ఇక్కడ. అట్లా అనమాట షాదుల్లా అనే ఇది దర్గా అనమాట. దర్గా పెద్దగుట్ట దర్గా అంటారు కదా, ఇదే అనమాట. ఇంకా మీరు ఆదరిస్తే మరిన్ని వీడియోలతోని మీ ముందుకు వస్తుంటాను. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే లైక్ చేయండి. లైక్స్ రావట్లేదు మన వీడియోలకి, ప్లీజ్ లైక్ చేయండి. చూస్తున్నారు కదా, అక్కడ నుంచి మనం పైకి వచ్చేసాము. లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ వారికి ఎవరైనా చూడకపోతే షేర్ చేయండి. చూస్తున్నారు కదా, కొండంగలు, కొండముచ్చులు అంటారు, కొండంగలు అంటారు కదా, ఇవి అవే అనమాట. అవి మనం ఏదైనా ఇచ్చామనుకో అవి ఇట్లా చేతిలో పట్టుకున్నా కానీ చేతుల నుంచి తింటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వీడియో, ఒక అబ్బాయి ఇస్తున్నాడు కదా, దానికి తీసుకొని తింటా ఉంది. దాన్ని వాటికి మనము అపాయం తలపెట్టకుండా వాటికి ఇస్తే అవి కూడా మనకి ఏ హాని చేయకుండా ఉంటాయి. వాటిని కొట్టడం కానీ అట్లాంటివి చేస్తే మన మీదకి అట్లా వస్తాయన్నమాట. మనం కూడా వాటికి మనం ఏం అపాయం చేయకపోతే అవి కూడా మనతో ఫ్రెండ్లీగానే ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, వాటర్ కుళాయి ఇప్పగానే అవి దాహాన్ని తీసుకుంటున్నాయి. చూసారా, ఇంకోటి వచ్చింది. చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. మనము వాటికి ఏ అపాయం తలపెట్టనంత వరకు మనతోనైతే బాగుంటాయి. ఇట్లా చాలా ఉంటాయి ఇక్కడ సైడు, ఇక్కడ దర్గా పైన గుట్ట పైన ఉంటాయి. మీరు మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్స్ ఇవ్వకపోతే లైక్స్ ఇవ్వండి. మీ ఉద్దేశాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాము. ఇంకా మీ దగ్గర ఏదైనా మంచి మంచి లొకేషన్స్ కానీ ఏమన్నా హిస్టరికల్ ప్లేసెస్ కానీ ఉంటే మాకు తెలియజేయండి. Thank you for watching my videos. Me supporting ఎప్పుడు ఇలాగే మాకు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Kannaram Power Raj YouTube channel. Thank you, thank you so much. Thank you.